హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే పిల్లలకి నచ్చే విధంగా ఇంట్లోనే ఉగ్గైతే ప్రిపేర్ చేసేద్దాము. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఉగ్గైతే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేయండి. చాలా హ్యాపీగా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే నేను ఒక కప్ అయితే మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ అయినా కప్ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు పచ్చి శనగపప్పు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ అదే కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నాను. ఈ మినపగుళ్ళు ప్లేస్లో పొట్టు మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు. తర్వాత కందిపప్పు, ఈ కందిపప్పు ప్లేస్లో ఎర్ర కందిపప్పు కూడా తీసుకోవచ్చు. తర్వాత పెసళ్ళు, పెసరపప్పు నేను రెండు కూడా తీసుకున్నాను, ఒకే కప్పుతో తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక పావు కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. ఒక పావు కప్పు మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ ఒక పది అయితే జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇందులోనే ఇంకో పది బాదం పప్పు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బియ్యం అయితే తీసుకున్నాం. అంటే డబల్ క్వాంటిటీలో అయితే బియ్యం అయితే తీసుకున్నాం. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుంది రేషన్ బియ్యం అయితేనే. చూసారా, నేను అన్నీ అయితే ఇలా అయితే ఒక ఐడి కోసం అయితే పేర్చుకున్నాను. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పెసర్లు, నెక్స్ట్ పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు అండ్ రైస్, ఇలా ఇవన్నీ అయితే తీసుకుందాము. వీటిని అన్నిటిని కూడా ఒకసారి ఒక బౌల్లో వేసుకొని ఫస్ట్ అయితే ఒకసారి అయితే కడుక్కొని వాటర్ అయితే వంపేసుకుందాము. మళ్ళీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచినీళ్ళు వేసి మంచిగా అయితే క్లీన్ చేసి ఎండలో అయితే పలచని క్లాత్ వేసి ఎండబెట్టుకుందాము. ఎండ ఉండాలని ఏం కాదు, కానీ ఎండలో వేసుకుంటే ఎక్కువ రోజు నిలవైతే ఉంటుంది. సో ఎక్కువగా పురుగులు అయితే బేగ పెట్టదనమాట. సో ఇప్పుడైతే ఒక ప్యాన్లోకి అయితే తీసేసుకుందాము ఫ్రై చేయడానికి. నేనైతే ఇక్కడ ఒక ప్యాన్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. మీరు ఇంకా ఇంగ్రీడియంట్స్ పెంచుకోవాలి అనుకుంటే రాగులు, నెక్స్ట్ మకానా, ఓట్స్ కూడా యాడ్ చేయొచ్చు. కానీ అవి నైన్ మంత్స్ తర్వాత పిల్లలకే వేయండి. సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు ఇప్పుడు మనం చేస్తున్న ప్రాసెస్లో ఉగ్గు అయితే సరిపోతుంది. సో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేశాక స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ వామ్ కూడా వేసుకుందాము. ఇవి డైజెస్ట్ త్వరగా అవుతుంది అండ్ పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట వాము జీలకర్ర వేసుకుంటే. సో ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఓపికగా అయితే ఫ్రై చేయండి. మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్ వేగించాక ఒకసారి మనం గట్టితో తీసుకొని అందులో ఉన్న ఒక బియ్యం గింజని ఇలా నులిమితే కొంచెం పిండి పిండిగా వస్తుంది. అలాగైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారినాక మనం మిల్లుకి అయితే ఇవ్వాలి. నేనైతే మిల్లుకి అయితే ఇచ్చాను, మీరు మిక్సీ కూడా పెట్టుకోవచ్చు. కానీ మిల్లులో ఇంత వచ్చిన మెత్తగా అయితే మనం మిక్సీ పెట్టినప్పుడు రాదు. సో ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, ఒకసారి అయితే జల్లించుకొని మనం అయితే బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు.
ఒక సంవత్సరం అలా సర్కస్ చేయడానికి వచ్చామా, డబ్బులు ఎవరు ఇవ్వలేదంటే తిట్టుకొని పండు చూడు.
ఇదైతే ఒక టూ మంత్స్ వరకు ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత మెత్తగా ఉందో. మనం మిల్లుకి ఆడించుకుంటేనే బెటరు నన్ను అడిగితే.
మిల్లు అవైలబుల్గా లేనప్పుడు మిక్సీయే ఆడించుకుంటాం కదా, సో చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే ఉంది. ఇప్పుడు మనం ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుందాము. ఇప్పుడు సెర్లాక్ కలపడం అయితే చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి మనం తయారు చేసిన ఈ పౌడర్ని ఒక వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది వన్ స్పూనే వేసుకున్నాం కదా సరిపోతుంది అనుకుంటారేమో, ఇది ఉడికాక కొంచెం డబల్ క్వాంటిటీలో అయితే వస్తుంది, సరిపోతుందండి బేబీస్కి. సో మనం ఒక వంద గ్లాస్ ఉంటుంది కదా, అదే చిన్న గ్లాసు, దాన్ని నిండగా అయితే ఒక కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. ఉండలు లేకుండా అయితే ఇప్పుడే కలుపుకోండి, మళ్ళీ ఉడికించాక మళ్ళీ అలాగే ఉండలు ఉండలుగా వస్తుంది. సో ఉండలు లేకుండా ఇప్పుడు చూసుకుంటే తర్వాత మెత్తగా సాఫ్ట్గా అయితే వస్తుంది. చూసారా, నేనైతే ఎలా సాఫ్ట్గా కలుపుకున్నానో అలా అయితే కలుపుకోండి. నెక్స్ట్ నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అయితే పెట్టేసి కలుపుతూ ఉన్నాను. కలుపుతూ కలుపుతూ ఉండండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చూసారా, ఉడకడం అయితే స్టార్ట్ అయ్యింది. ఒక టూ మినిట్స్ అయితే కలుపుతూ ఉండండి. మనకి కొంచెం టేస్ట్ కోసం గీ అయితే వేయండి, కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. అంతేనండి. చూసారా, దగ్గరికి అయితే అయిపోయింది. ఇందులో ఎటువంటి సాల్ట్ కూడా యాడ్ చేయకండి పిల్లలకి ఇప్పటి నుంచే. సో అంతేనండి. ఇది కొంచెం దగ్గర పడ్డాక ఇంకా కొంచెం ముద్దగా అయితే అవుతుంది. చూసారా, ఇప్పుడైతే చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.